పిల్లలు
ఈ వీడియోలో కనిపిస్తున్న అభాగ్యురాలి పేరు షేక్ జాన్బీ. పల్నాడు జిల్లా మాచర్ల పట్టణానికి చెందిన పీడబ్ల్యూడి ఉద్యోగి షేక్ సిలార్ సాహెబ్తో వివాహమై యాభై ఐదు సంవత్సరాలు. వీరికి ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. పిల్లలందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. వారి పిల్లల్లో కూడా కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకొని సుఖంగా బ్రతుకుతున్నారు. కానీ ఈమె పరిస్థితి అత్యంత దారుణంగా మారిపోయింది. మరిన్ని వివరాల్లోకి వెళ్తే, తన చిన్న కుమార్తె పట్టణానికి చెందిన వేరే కులానికి చెందిన వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నది. అంతే, అప్పటి నుండి భర్త నుండి ఈమెకి బాధలే. చాలా కాలం కుమార్తె పైన ప్రేమను మనసులో పెట్టుకొని మిగిలిపోయింది. భర్త మాటని కాదనలేక దొంగచాటుగా కూతుర్ని కలిసి వచ్చేది. తమ పిల్లల బాధ్యతలు అన్నీ తీరిపోయిన తర్వాత ఈమె భర్త హఠాత్తుగా ఈమెను ఇంట్లో నుంచి గెంటి వేశాడు. దీనికి కారణం తన చిన్న కూతురు దగ్గరికి చాటుగా వెళ్ళి కలిసి రావడమే. ఏడు సంవత్సరాల క్రితం భర్త చేత గెంటి వేయబడి పిల్లల ప్రేమకు దూరమైన ఈమె ప్రస్తుతం తన చిన్న కూతురు సంరక్షణలో బతుకుతుంది. గత రెండు సంవత్సరాల క్రితం క్యాన్సర్, పక్షవాతంతో తీవ్ర అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటుంది.
పిల్లలు ఇద్దరు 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 ముగ్గురు నలుగురు ఐదు మంది ఉంటాం.
గత రెండు సంవత్సరాల క్రితం క్యాన్సర్ పక్షవాతంతో తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటుంది. లేచి నిలబడలేని పరిస్థితి. ఒక మనిషి తోడుగా ఉంటే తప్ప తన పనిని తాను చేసుకోలేని పరిస్థితి. తన కుటుంబంలో భర్తకు, పిల్లలకు, వారి పిల్లలకు కూడా అన్ని సపర్యాలు చేసిన ఈమెకు నేడు కుటుంబ సభ్యుల నుండి ఆదరణ కొరువైంది. కనీసం హాస్పిటల్ ఖర్చులకు, మందులకి కూడా డబ్బులు లేక ఏడుస్తున్న ఇలాంటి పరిస్థితుల్లో తన చిన్న కూతురు, అల్లుడు సహకారంతో గత ఏడు సంవత్సరాలుగా ఏడుస్తూనే బ్రతుకుతూ ఉంది.
కూతురు అల్లుడు అల్లుడు
తన ఇబ్బందికరమైన పరిస్థితిని బట్టి మెయింటెనెన్స్ కోసం జాన్బీ కోర్టుని ఆశ్రయించింది. ఏడేళ్ల తర్వాత ఆమెకు కొంత నగదు చెల్లించాలని కోర్టు తీర్పు ఇచ్చింది. అయినప్పటికీ ఆ కసాయి భర్త మాత్రం ఈమెని కన్నెత్తి కూడా చూడకపోగా పైసా కూడా ఇవ్వనని తేల్చి చెప్పేశాడు.
ఏం
కుటుంబం కోసం ఎంతో ప్రయాసపడిన ఈమెకి అన్యాయం చేశారు అందరూ.
ఉండదు. ఎందుకు ఎన్ని ఎకరాలు చేసింది
చిన్న కొడుకు జలీల్ ఆధ్వర్యంలో తన భర్త ఉన్నాడని, కనీసం తన బాగోగోలు పట్టించుకునే పిల్లలు ఎవరూ లేరని ఆమె వాపోతుంది.
పడు పిల్లల కాడికి పడు అన్న నన్ను వదిలిపెట్టి
తన చిన్న కూతురు కూడా తనను చూడకపోతే నా పరిస్థితి ఏమిటి అని చెప్పుకునే చాలా బాధపడుతుంది.
అన్న అది కూడా చేసుకుంది ఈ బిడ్డ నేను అని వదిలిపెట్టి అయ్యా నువ్వు అది తల్లి ఒక బడ వచ్చింది చేసిన ఇటు అదా ఇదా నా చేసిన
స్వార్థం లేకుండా అందరినీ పెంచి పెద్ద చేయడమే ఆమె చేసిన తప్ప. భర్త మాటకి లోబడి కన్న ప్రేమని గుండెల్లో దాచుకోవడం, కన్న కూతుర్ని దొంగచాటుగా వెళ్ళి చూసి రావడమా?
పో నా అది కడుపు వచ్చిందా
ఏది న్యాయం? మీరే ఆలోచించండి. కుటుంబం కోసం అహర్నిశలు కష్టపడిన ఇలాంటి తల్లులు ఎందరో అనాథల్లా మిగిలిపోతున్నారు.
అన్న ఇక్కడికి అది వద్దు అనుకున్నా చేసి పడేసింది.
తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఈమె కనీసం ఈమె వైపు కన్నెత్తి చూడని కసాయి భర్త, దూరంగా ఉండే పిల్లలు, వీటన్నిటినీ తలుచుకొని ఆ తల్లి పడుతున్నటువంటి బాధలు ఆ దేవుడికే తెలియాలి.
ఏంది నల్ల దగ్గుండొద్దు పడు గుడ్డు గుడ్డు దగ్గుండొద్దు.
ఇకనైనా కళ్ళు తెరుద్దాం. తల్లిదండ్రుల్ని సంరక్షించడం మన అందరి బాధ్యత అనేది గుర్తిద్దాం.
యాభై ఐదు
ఇకనైనా కళ్ళు తెరుద్దాం. తల్లిదండ్రులను సంరక్షించడం మన అందరి బాధ్యత అనేది గుర్తిద్దాం.
యాభై ఐదు ఐదు ఏమన్నా తిను నువ్వు అను ఐదు
శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన ఈ కాలంలో ఈ తల్లికి జరిగినటువంటి అన్యాయానికి కారణం ఎవరు?
రెండు వేలు కూడా చీటరా అది కూడా ఏదో చేసుకుంది ఈ బిడ్డ.
మరి మరి అలా వాటి దేవుని ఉన్నాడు. మరి మరి అయ్యా భార్య పిల్లలు చేసిన అదే బెరగలు చేసిన అంతా నొక్కిండు. పొలం పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు పొలం ఉంది. అంతా తీసుకున్నాడు. ఏమి ఇలా అదే కోడలు కూతురు కొడుకు వచ్చి తీసుకోండి. మీరు నన్ను తెచ్చుకోండి. అల్లుడు అమ్మాయి తీసుకొచ్చాడు. అటు కాదు ఏ పోలీసులు ఉండమన్నారు. ఇదో అటు వచ్చి కొట్టిండు. అమ్మ రెండు సంవత్సరాలకి ఇరవై లక్షలు వచ్చింది. నేను ఇది చేస్తా, నేను విను, నేను అని ఫోటో ఏదో గుడ్డులో దొమ్మన్నాడు. ఇది తీసుకున్నాం, డబ్బులు ఎంత వస్తుందని ఇది తీసుకున్నాం.